దివ్యతార కాంతిలో మెరిసే డ్రీమ్‌ల్యాండ్, తేలియాడే దీపాలు, వర్ణరంజిత వంతెనలతో ఒక స్వప్న సౌధం. ఆకాశం అంతా వెలుగుతో నిండిపోయి రంగుల కాంతితో కుసుమించేది. కానీ ఒక్కసారిగా ఒక చీకటి శక్తి ఆ తారను మింగేసింది. తరుణంలోనే డ్రీమ్‌ల్యాండ్ మీద దుఃఖపు నీడలు కమ్ముకొచ్చాయి. ఆహ్లాదకరమైన రంగులు వెలిసిపోయి ఆకాశం వైపు భయాందోళనతో చూసే డ్రీమ్‌ల్యాండర్సు తమ ఊహలలోనే గట్టపడిపోతున్నారు. ఒక చిన్న చేనేత గృహంలో స్వప్నాలు పెట్టే జాలర్లతో, కాంతి పూసలతో నిండి అలారా కుశలముగా కూర్చొని ఉంటుంది. ఆమె హృదయానికి చీకటి తాకిడి తగులుతుంది. తన చిన్న తోలు సంచిలో ఒక పాత దిక్సూచి, నక్షత్రపు గింజలు, డ్రీమ్‌ల్యాండ్ పటమును పెట్టి దీక్షతో లేచి నిలబడి ఆ తారను కనుక్కొని తిరిగి వెలుతురును తెస్తాను అని ప్రతిధ్వనించే ధైర్యంతో ఆమె బయలుదేరుతుంది. నీటి చల్లని గాలి, వక్రమైన కాంగుటుల చెట్లు ఒక భయానకమైన నిషీధిని తలపించేలా అడవిలో అడుగుపెట్టిన క్షణం నుండే అలారాను పరీక్షిస్తున్నాయి. ఆ తరుణంలో మేఘాల మధ్య నుంచి ఒక ప్రాచీన గుడ్లగూబ కమ్ముకొని దిగుతుంది. తన కళ్ళలో శతాబ్దాల జ్ఞానం ప్రతిఫలిస్తూ గంభీరమైన స్వరంతో చెబుతుంది. నక్షత్రానికి చేరే మార్గం విపత్తులతో నిండిపోతుంది. కానీ నీ ధైర్యమే నీకు మార్గదర్శి, భయపడకు. ఆ మాటలు విన్న వెంటనే అలారా కళ్ళల్లో కొత్త వెలుగు వెలసింది. ఆశ, ధైర్యం మరియు తన గమ్యం వైపు సాగడానికి స్ఫూర్తి.